దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశిరములను దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశిరములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది, లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు నొసగింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు ఒసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిక నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిక నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములను పోరాడింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది, నవరూపములను దాల్చింది.